idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్లో మరోసారి జిల్లాల పునర్విభజన చేయనున్నారా? కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేయనున్నారా? ప్రస్తుతం ఉన్న జిల్లాలకు పేర్లను మార్వనున్నారా? ప్రస్తుతం ఇదే విషయమై జోరుగా చర్చ జరుగుతున్నది. గత వైసీపీ ప్రభుత్వం ఏపీలో పదమూడు జిల్లాల సంఖ్యను ఇరవై ఆరుకు పెంచింది. అయితే అప్పుడే కొన్ని జిల్లాల ఏర్పాటుపై అభ్యంతరాలు కూడా వ్యక్తమయ్యాయి. మరికొన్ని జిల్లాలను ఏర్పాటు చేయాలనే డిమాండ్ కూడా వచ్చింది. ఇదే విషయమై టీడీపీ కూటమి హామీలు కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు ప్రస్తుతం ఉన్న జిల్లాలలో మార్పులు చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతున్నది. కొత్తగా మరో నాలుగు జిల్లాలను ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని ముప్పై జిల్లాలుగా పునర్నిర్మాణం చేస్తారని సోషల్ మీడియాలో ఓ పోస్టు జోరుగా సర్క్యులేట్ అవుతున్నది. దాని ప్రకారం పలాస, నాగవల్లి, నూజివీడు, తెనాలి, మార్కాపురం, మదనపల్లి, హిందూపురం, ఆదోని జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేయనున్నారు. ఎన్టీఆర్ స్వస్థలం నిమ్మకూరులో ఉన్న ప్రాంతానికి ఎన్టీఆర్ మచిలీపట్నం జిల్లాగా మార్చనున్నారని, ప్రస్తుతం ఉన్న ఎన్టీఆర్ జిల్లా ఇకపై కృష్ణా జిల్లా, వైఎస్ఆర్ జిల్లాకు వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చనున్నారు. రాష్ట్రాన్ని ఐదు క్లస్టర్లుగా విభజిస్తున్నట్లు అందులో ప్రస్తావించారు. అయితే కొత్త జిల్లాల ఏర్పాటు, ప్రస్తుతం ఉన్న జిల్లాలను రద్దు చేస్తారనే ప్రచారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఫ్యాక్ట్ చెక్ టీం స్పందించింది. ఒక సామాన్యుడు ఇచ్చిన సలహాని ప్రభుత్వం నిర్ణయంగా ప్రకటిస్తూ సమాజంలో అశాంతి రేపడానికి కొంతమంది అల్లరి మూకలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అనకాపల్లి జిల్లా రద్దు చేస్తున్నారు అనేది పూర్తిగా అవాస్తవం అంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న డాక్యుమెంట్ ను ఎవరు నమ్మొద్దని కోరింది. ఈ జిల్లాల అంశంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వెల్లడించింది.